హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు కర్రీ వచ్చేసి మనం బేగన్ ఆలు ఫ్రై చేద్దామండి. సో దానికోసం నేను ఎలాంటి వంకాయలు తీసుకున్నానో చూపిస్తాను. ఇదిగోండి. సో ఇదన్నమాట. ఇలాంటి నేను రెండు తీసుకున్నాను. చక్కగా ఇట్లా పల్చగా కట్ చేసిన అనమాట. విత్తనాలు ఎక్కువ ఉండవు ఇందులో. సో ఇట్లా కట్ చేసుకున్నాను. రెండు ఆలుగడ్డలు తీసుకున్నాను, అవి కూడా కట్ చేస్తున్నాను. అవి ఎట్లాగో చూపిస్తాను. ముందైతే మనం ఆయిల్ వేడెక్కిద్దాం. సో కొంచెం డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ వేడెక్కుతుంది, ఇందులో వేసేద్దాం. ఇంకా ఉప్పు నీళ్ళల్లో వేసినాను. చాలా బాగుంటుంది కర్రీ మాత్రం ఇది. ఓకేనా? చూడండి, చాలా సింపుల్, కాకపోతే కొంచెం వీటికి టైం తీసుకుంటుంది అనమాట. సో వాటర్లో ఉన్నాయి కదా, సో ఇవి మనం డీప్ ఫ్రై చేసేసుకున్నాం. వాటర్ అన్ని పంపేస్తాను ఇప్పుడు. రెండు కాయలే కానీ సూపర్గా సరిపోయింది. ఇంకా మాకైతే చలి బాగుంది హనంకొండలో. సో చలికి వనకడమే వనకడం, డోర్లు వేసేసుకొని ఉండడం అవుతుంది. ఇంకా పొద్దున పూట కూడా ఎదురుగాలి బాగా వస్తుంది. చాలా సింపుల్ ప్రాసెస్ చూడండి. ఇట్లానే వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది వీడియో. రెసిపీ కూడా చాలా బాగుంటుంది. ఇట్లా మామూలుగా రైస్లో కాకుండా మామూలుగా తినేయచ్చు, అంత బాగుంటుంది కర్రీ. సో ఇవి కూడా ఇవేమో ఇట్లా పొడవులా కట్ చేసుకున్నాం సన్నగా. సో ఆలు అన్నీ ఇట్లా సన్నగా తరిగేసి పెట్టుకున్నాం. పొద్దున్న నుండి చలి ఎక్కువగా ఉండి చేయడానికి కుదరలేదు. పొద్దుటేమో టమాటా కర్రీ వండేసిన, ఇప్పుడుకి ఇదన్నమాట. సో పొద్దునంటే అంత టైం ఉండదు మనకు, అసలే సండే ఇవాళ. ఇంకా మేము ఇప్పుడు తినొద్దు అనుకుంటున్నాం. సో అందుకని సండేలు గింజ అన్నీ బంద్ అనమాట, ఓన్లీ కూరగాయలు. అందుకే ఇట్లా స్పెషల్ చేస్తున్నాను. ఇందులోకి కొంచెం పచ్చి పులుసు చేసుకున్నాం అనుకో బాగుంటుంది. ఒకసారి చూద్దాం అది ఎంతవరకు వచ్చినాయి.
డీప్ ఫ్రై కావాలన్నమాట. టైం కొంచెం ఎక్కువ తీసుకుంటుంది, అందుకోసమని ఇంకా సన్నగా కట్ చేయాలన్నమాట. వీటిని చిప్స్ లాగా తినొచ్చు, చాలా బాగుంటాయి. ఇట్లా వేపుతా ఉంటే మా సోన ఏం చేస్తుంది అంటే ఇట్లా తినేస్తుంది ఇంకా. సో తీసుకుందామండి, ఎంత సరిపోతుంది. స్టవ్ చిన్నగా పెడదాం. సో తీద్దాం. దాదాపు హాఫ్ అన్ అవర్ పట్టింది వీటికి. అంటే ఇక్కడే లేను నేను, ఇంకా ఆలు కట్ చేసుకున్న లోపు కొన్ని గిన్నెలు ఉంటే తోమేసుకున్నా, శారీస్ ఉంటే రెండు ఉతికేసి వచ్చినాను అనమాట. ఇంకా ఇవేమో ఇట్లా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనం వీటిని కూడా డీప్ ఫ్రై చేసుకుందాం. ఇవైతే తొందరగానే అయిపోతాయి. ఎన్ని అయినా ముక్కలు చూడండి. మనం ఎక్కడికైనా వెళ్తామనుకో, ఇట్లా ఫ్రై చేసుకొని ఒక బాక్స్లో తీసుకెళ్తే ఓ 2-3 డేస్ వరకు ఆరామ్సే ఉంటాయి, పాడవకుండా చక్కగా. ఫుల్గా పెట్టేసుకుందాం. ఈలోపు దీనిలో కావాల్సిన ఏంటి, ఒక 2 పచ్చిమిర్చిలు కట్ చేసుకుంటా అంతే, ఏం అక్కర్లేదు, చేసుకుందాం. ఇదిగోండి వేగిన ఇంకా ఇవి ఉప్పు నీళ్ళలో నానబెడితే ఏమైతాయి అంటే గలగల అంటాయి అనమాట. చూసిండ్రా? అదే మామూలుగా నానబెడితే అనవు. సో మనం చిప్స్ చేసుకున్నా కూడా నైట్ అంతా రౌండ్గా కట్ చేసుకొని వాటర్లో ఉప్పు నీళ్ళలో నానబెట్టి పొద్దున్నే ఆరబెట్టాలన్నమాట ఎండలో, అంతే. ఆలు చిప్స్ సూపర్గా అవుతాయి. అంటే నిల్వ చేసుకోవడానికి మనకి ఉప్పు నీళ్ళల్లో నానబెట్టాలన్నమాట. ఇంకా మళ్ళీ వేరే సాల్ట్ అక్కర్లేదు, మనం డైరెక్ట్ వేపేసుకొని కొంచెం కారం చల్లుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత సౌండ్ వస్తుంది, సౌండ్ విన్నారా? అట్లా ఇంకొక రౌండ్ అయితే సరిపోతుంది, ఇవి అయిపోతాయి. ఇంకా మొత్తం వేసేస్తున్నాం. ఇంకా రెండు ఆలు ఒక పావు కేజీ అవుతాయేమో అంతే. ఇవి ఫుల్ పెట్టేసుకుందాం. ఇంకా ఇవి చేసుకుందాం. ఇంకా మా ఊర్లో మారుస్తాం కొంచెం ఎక్కువ అదే.
కంచుడు పెట్టేసుకున్నా, వేడెక్కింది. ఇంకా ఆయిల్ ఏం చేద్దామంటే మనం ఇదే వేసేసుకుందాం, వేరేది ఎందుకు ఇంకా వేస్ట్ చేయడం. కొంచెం ఎక్కువ అక్కర్లేదు, ఒక పావుకు తక్కువ. తాలింపు గింజలు వేసుకున్నాం, వేడి ఆయిలే కదా, సింపుల్ చకచక అయిపోతుంది. ఇప్పుడు మాత్రం టైం ఏం తీసుకోకుండా పనంతా వాడుతాను అనమాట. పనంతా ఫ్రై చేయడానికే సరిపోతుంది. ఇంకా మనం ఏం చేద్దామంటే గరిటె తెచ్చుకోవాలి కదా చెక్కది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుందాం. మిర్చి బజ్జీ బాపతి, అందుకే కలర్ ఇట్లా. పసుపు వేసుకుందాం సరిపోను. ఓకే, ఇప్పుడు ఇవి వేసేద్దాం. కలిపేసి రెండు. అందుకే అన్నప్పుడు మనం చిప్స్ లాగా తినేయచ్చు. గలగల అంటుంది ఇది ఆలు. మా ఊరే మారుస్తాను బయట. ఆలుని వంకాయ కలిసి అట్టు కలుపుకొని ఒక 2 నిమిషాలు ఇట్లా ఈ మూత కావాలి కదా మనకి. సో ఇది ఓకేనా. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనం కారం ఒక స్పూన్ వేసుకుందాం కరెక్ట్గా. సాల్ట్ ఒక 3/4 స్పూన్ వేద్దాం అంతే. ఎందుకంటే మనం నానబెట్టేసినాం కదా ముక్కల్ని, అందుకోసం అన్నమాట. వావ్, ఇలా జరుగుతున్నాయి ఇంకా. సో ఇప్పుడు దీనిలోకి అస్సలు ఇదిగోండి ఒక స్పూను నువ్వుల పొడి. సో నాకు చేసింది ఉందన్నమాట. ఒక్కొక్క స్పూను పల్లి పొడి, ఇంకా కొంచెం అసలు టేస్ట్ ఇదన్నమాట.
గుమ్మాయిస్తుంది ఇంక ఇది. అందుకే అన్నాను ఇట్లా స్పూన్తో వేసుకొని తినొచ్చు అన్నది నేను దీనికి అనమాట. ఇంకా వేగానే చూడండి వాటర్ వచ్చేస్తుంది. సాల్ట్, కారం పొడులు వేసినాం కదా, దానివల్ల అనమాట. ఇట్లా స్పూన్ వేసేసుకొని అట్లా తినేయచ్చు. కొంచెం మనం గరం మసాలా చల్లుదాం కొంచెం, అంతే, ఎక్కువ ఏమొద్దు. ఇట్లా ఇంత వేసేసి కొత్తిమీర కూడా వేసేద్దాం. ధనియా పౌడర్ పోయించి ఎక్కువ వద్దు ధనియా పౌడర్, ఎందుకంటే కొత్తిమీర వేసుకున్నాం కదా మనం. సో ఇప్పుడు ఏం చేద్దామంటే గరిటె పెట్టకుండా ఏం చేద్దాం, దీంతో ఇట్లా అందాం. ఇట్లా ఇట్లా ఒకసారి అన్నాకప్పుడు గరిటెతో కలిపేసుకుందాం. స్మెల్ మాత్రం అదిరిపోతాం ఇంకా. సో తప్పకుండా ట్రై చేయండి. కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, కాకపోతే ఇష్టంగా తింటారు పిల్లలు మాత్రం. సో ఎక్కడికైనా వెళ్తే కూడా పట్టుకెళ్తే చాలా బాగుంటుంది కర్రీ, పాడవదనమాట. కొంచెం ఇంకొక 2 నిమిషాలు కొంచెం వాటర్ వచ్చేస్తుంది అనమాట. సాల్ట్ ఉన్నదే కానీ ఇప్పుడు మనం పొడులన్నీ వేసినాం కదా, అంతే. ఒక 2 నిమిషాలు అంతే. చూద్దామండి, స్మెల్ మాత్రం అదిరిపోతుంది. ఇంకా ఒకసారి అట్లా కలిపేసుకుందాం. ఇట్లాగే ఉంచేద్దాం ఇంకా. సో ఇంతే, బౌల్లో తీసుకుందాం, ఏమక్కర్లేదు. సో ఇదండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇదండి వంకాయ ఆలు ఫ్రై. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagaraకు thank you అండి. నమస్కారం, బాయ్.